కూడా మీరందరూ బాగుండాలి మనలో మనం కొట్లాడకుండా కులాల మధ్య కొట్లాడకుండా వర్గాల మధ్య పోరు లేకుండా ప్రాంతీయ విభేదాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలని తప్పులు పడేవాడు నేను అలాంటి నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నా నాకు నాకు సంబంధించినవి కాదు ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను సీఎంఆర్ షాపింగ్ మాల్ మన హైట్ నగర్ లో భాగ్యత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ప్రముఖ సినీతారుల చే గొప్ప ప్రారంభం ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవాళ్ళు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు బలిచక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అదాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నబో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై కంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో తానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు మా పార్టీ జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది మేమేంటో చకన్ జనసన వకసి తు గలిస్తనే జనసన వకసి తు గలిస్తనే నేను రాజమండ్రి రోడ్లు పర్ యవక్షనికి వస్తాననే అంటేనే రాత్రికి రాత్రి 10th క్లాస్ విద్యార్థి లగా 10th క్లాస్ చదుకునే విద్యార్థి లగా రాత్రికి రాత్రి రోడ్లు వేసారు నైట్ అవుట్ చేసి మరే ఒక్క సీటుకే ఇదంతా ఒక్క సీటుకే ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి నోట్లేసావు జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నా కొదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మనిషి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు చెప్పండి ఎవరిని అంకెలు లెక్క పెట్టదు చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి మనకి వైసీపీ జగన్ లాగా వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసేవా ఏంటి మనం ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి ఖర్చు పెట్టడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభై వందలు వేల కోట్ల డబ్బులు ఉన్నాయి మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన ఉన్న ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఏమున్నాయి మన దగ్గర మెతుకు మెతుకు వెతుక్కున్నాం ఇటుక ఇటుక పేర్చుకున్నాం ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కూడా కడతాం తాడేపల్లి జగన్ కోట కూడా బద్దలు కొడతాం సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని ఆధిపత్యపు ధోరణి సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి అది దాటి మనలాంటి మామూలు వాళ్ళకి వస్తే మన వ్యూహాలు వేస్తే మన పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు అందుకని రకరకాలుగా చెప్తారు కథలు సామాన్యుని రాజకీయం భరించమని చెప్పండి జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది వ్యూహాలు వేస్తాం నీ కోటలు బద్దల కొడతాం అలాగే నాకు గాని జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు యుద్ధం చేసేవాళ్ళు కావాలి కొత్త రక్తంతో కొత్త కుతలాడే రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి దాస్తి కానీ నిలబడే యువకులు కావాలి పెట్టులు పట్టుకునే వీర మహిళలు కావాలి